మెగాస్టార్ చిరంజీవి నాటి నుంచి నేటి వరకు వరుసగా సినిమాలు చేస్తూనే ఉన్నారు. ఆడియన్స్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు. ఇంకా చెప్పాలంటే 70 ఏళ్ల వయసులో కూడా యంగ్ హీరోలకు గట్టి పోటీ ఇచ్చేలా సినిమాలు చేస్తుండడం విశేషం. ఎన్నో బ్లాక్ బాస్టర్స్, ఇండస్ట్రీ హిట్స్ చూసినప్పటికీ నేటికి తన ప్రతి సినిమాని కొత్తగా అందించాలని, బ్లాక్ బాస్టర్ సక్సెస్ సాధించాలని చిరు తపిస్తుంటారు. ఇదిలా ఉంటే నెక్స్ట్ సినిమాల విషయంలో మెగాస్టార్ ప్లానింగ్ మామూలుగా లేదు, అదిరిందని వార్తలు వస్తున్నాయి. ఇంతకీ చిరు ప్లాన్ ఏంటంటే, అనిల్ రావిపూడి డైరెక్షన్లో చిరంజీవి నటిస్తున్న మూవీకి మనశంకర వరప్రసాద్ గారు అని టైటిల్ ఖరారు చేశారు. ఈ టైటిల్ గ్లింప్స్కి అనూహ్య స్పందన వచ్చింది. చిరుని అభిమానులు ఎలా చూడాలి అనుకుంటున్నారో అలా అనిల్ రావిపూడి చూపిస్తున్నారని తెలుస్తుంది. ఇందులో చిరుకి జంటగా నయనతార నటిస్తుంది. భీమ్స్ సిసిరోలియో ఈ మూవీకి సంగీతం అందిస్తున్నాడు. ఇందులో విక్టరీ వెంకటేష్ గెస్ట్ రోల్లో కనిపిస్తుండడం విశేషం. టైటిల్ గ్లింప్స్ని వెంకీ వాయిస్తోనే రిలీజ్ చేశారు. సంక్రాంతికి ఈ క్రేజీ మూవీని విడుదల చేయనున్నారు. మనశంకర వరప్రసాద్ గారు తర్వాత చిరు విశ్వంభర మూవీని రిలీజ్ చేయనున్నారు. అసలు విశ్వంభర మూవీని అక్టోబర్ 17న రిలీజ్ చేస్తారని వార్తలు వచ్చాయి. ఇప్పటికే ఆలస్యమైంది. ఈ సంవత్సరంలో సంక్రాంతికి విడుదల చేయాలనుకున్నారు, కానీ కుదరలేదు. ఆ తర్వాత సమ్మర్లో రిలీజ్, ఆగస్టులో రిలీజ్, అక్టోబర్లో రిలీజ్ అంటూ ప్రచారం జరిగింది. కానీ ఇవేవి కాకుండా నెక్స్ట్ ఇయర్ సమ్మర్లో రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారు. దీనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ కూడా చిరంజీవి ఇచ్చారు. అలాగే బాబీతో కొత్త సినిమాని అనౌన్స్ చేశారు. ఈ సినిమాని త్వరలోనే సెట్స్ పైకి తీసుకురానున్నారు. ఈ మూవీ విశ్వంభర రిలీజ్ టైంకి దాదాపు కంప్లీట్ అవుతుంది. ఈ లెక్కన ఈ మూవీని నెక్స్ట్ ఇయర్లోనే రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. అంటే నెక్స్ట్ ఇయర్లో మన శంకర ప్రసాద్ గారు, విశ్వంభర, బాబీ చేసే సినిమాలు మొత్తం 3 సినిమాలు రిలీజ్ కానున్నాయి. మొత్తానికి మెగాస్టార్ ప్లానింగ్ మామూలుగా లేదుగా.